పన్నీర్ ఇంట్లో ఉంటే చాలు, పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. Panner fried rice చేసుకోవటానికి ముందు మనం రైస్ కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను 2 కప్స్ రైస్ని కుక్ చేసుకున్నాను రైస్ కుక్కర్లో. ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని రైస్ కుక్ చేసుకుంటే రైస్ పొడి పొడిగా వస్తుంది. ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేసుకోవటానికి మనకి ఎక్కువగా వెజిటేబుల్స్ కూడా అవసరం లేదు. జస్ట్ టొమాటో, పొటాటో, క్యారెట్, పచ్చిమిరపకాయలు ఉంటే చాలు. మీరు ఎక్కువ వెజిటేబుల్స్ తింటా అంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను టొమాటో, క్యారెట్, పొటాటో, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఫ్రైడ్ రైస్లోకి జీడిపప్పు ఉంటేనే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని హాఫ్ కప్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక చెక్క, లవంగాయ, జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయితే స్పైసీ లేకుండా ఉంటాయి. పచ్చిమిరపకాయలు లేకుండా చేసుకోవాలనుకుంటే పచ్చిమిరపకాయని స్కిప్ చేసుకోవచ్చు. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. నేను టొమాటో, పొటాటో, క్యారెట్ మాత్రమే యూస్ చేసుకున్నాను. మీరు ఎక్కువ వెజిటేబుల్స్ వేస్ట్ చేసుకోవాలనుకుంటే క్యాబేజ్, బీన్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ని మిక్స్ చేసుకుంటూ 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ ఫ్రై అయ్యాక 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టైనా యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి 2 to 3 minutes cook చేసుకోవాలి. అప్పుడే మనం వేసుకునే వెజిటేబుల్స్ అన్నీ స్మూత్గా కుక్ అవుతాయి. చూడండి, వెజిటేబుల్స్ ఇలా కుక్ అయ్యాక 1 spoon ginger garlic paste add చేసుకోవాలి. మిక్స్ చేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న వెజిటేబుల్స్ ఓవర్ కుక్ అవ్వకుండా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈలోపు పన్నీర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను 150 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. వెజిటేబుల్స్ అండ్ గార్లిక్ పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. 2 కప్స్ రైస్కి 150 గ్రామ్స్ పన్నీర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు పన్నీర్ పీసెస్ ఎక్కువ వేసుకోవాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. 1 spoon garam masala powder, 1 spoon coriander powder కూడా యాడ్ చేసుకోవాలి. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి స్పైసెస్ అండ్ మసాలా యాడ్ చేసుకోవాలి. 2 కప్స్ రైస్కి అయితే ఈ క్వాంటిటీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. మసాలా పౌడర్ యాడ్ చేసుకున్నాక 2 మినిట్స్ పన్నీర్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ ఫ్లేవర్ అంతా పన్నీర్ కూడా పట్టి ఫ్రైడ్ రైస్ టేస్టీగా ఉంటుంది.
లిడ్తో క్లోజ్ చేసి 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, పన్నీర్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు మనం కుక్ చేసి పక్కన పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్రైడ్ రైస్ని మీరు బాస్మతి రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను నార్మల్ రైస్తో ప్రిపేర్ చేసుకున్నాను. రైస్ యాడ్ చేసుకోగానే మిక్స్ చేసుకుంటే రైస్ అంతా మ్యాషీగా అవుతుంది. కాబట్టి 1 or 2 minutes cook అయ్యాక ఇలా చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం కుక్ చేసుకున్న రైస్ మొత్తం లంప్స్ లేకుండా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. Panner fried rice ready. ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్ని మనం ఏ గ్రేవీ కర్రీతో అయినా ఇలా ప్లెయిన్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే డిన్నర్, లంచ్ ఏ టైంలో అయినా ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్ పర్ఫెక్ట్గా ఉంటుంది. చూశారు కదా, పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఇంట్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Like and subscribe our channel for more interesting recipes.